ఊర్ధ్వం గచ్చంతి సత్తస్వా మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. భగవద్గీత విజ్ఞానయోగము. సత్వగుణము వర్ధిల్ల చేసుకొనువారు ఉన్నతిని పొందుదురు. ఎవరైతే సత్వగుణాన్ని వర్ధిల్ల చేసుకోవడం అంటే అభివృద్ధి చేసుకుంటారో వాళ్ళు ఉన్నతిని సాధిస్తారు. రజోగుణము పెంపు చేసుకొనువారు మధ్యమ స్థితిలో ఉందుదురు. వాళ్ళు రజోగుణం కలిగిన వారు మధ్యమ స్థితిలో ఉంటారు. రజోగుణాన్ని పెంచుకునేటటువంటి వాళ్ళు ఎప్పుడు ఉన్నతి సాధించలేరు, వాళ్ళు మధ్యమంలోనే ఉంటారు. నీచ గుణమగు తమోగుణము అధికము చేసుకొని వారు నీచ జన్మలను పొంది దుఃఖములను అనుభవింతురు. చూడండి, ఇక్కడ కృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, నీచ గుణము తమో గుణము నికృష్టమైన గుణం అది. ఎవరైతే తమో గుణాన్ని పెంచుకుంటారో వారు నీచ జన్మలను పొంది దుఃఖములను అనుభవిస్తారు. అంటే తమో గుణం కంటే కొంచెం బెటర్ అయినది రజోగుణం. అయితే రజోగుణం వల్ల కూడా దుఃఖాలు కలుగుతాయి. కానీ రజోగుణం కంటే సత్వగుణమే ఉత్తమమైనది. ఉన్నతి సాధించాలనుకుంటే మీరందరూ సత్వగుణంలోనే ఉండాలి, సత్వగుణాన్ని అభివృద్ధి చేసుకోవాలి. సత్వగుణము అభివృద్ధి చేసుకునేటటువంటి వారే ఉన్నతిని సాధిస్తారు. ఓం.